ఈ నెల ఇరవై ఒకటవ తేదీ వేద హాస్పిటల్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు హాస్పిటల్ వైద్య బృందం మీడియాకు వెల్లడించింది. వ్యాధి నిర్ధారణలో భాగంగా పలు రక్త పరీక్షలు ఉచితంగా నిర్వహించడంతో పాటు general medicine, paediatric, orthopaedic, gynaecologist, dental, psychology, Ayurveda విభాగాల వైద్యులు ఈ ఉచిత వైద్యశాల అందుబాటులో ఉన్నట్లు తెలియజేశారు.
సత్యనారాయణపురం బాబారావు మెడ సెంటర్లో వేద హాస్పిటల్లో ఈ నెల ఇరవై ఒకటవ తేదీన ఉచిత ఆరోగ్య పరీక్షా శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు పాత్రికేయుల సమావేశంలో హాస్పిటల్ వైద్య బృందం వెల్లడించింది. ఉచిత వైద్య శిబిరం ముందు రోజు శనివారం నాడు వివిధ రక్త పరీక్షలను పూర్తిగా ఉచితంగా నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. Thyroid profile test, serum creatinine, serum calcium, E C G scanning వంటి పరీక్షలను వైద్య శిబిరంలో అందుబాటులో ఉంచనున్నట్లు తెలియజేశారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు. కీళ్ల వైద్య నిపుణులు డాక్టర్ గురునాథ్ శర్మ, షుగర్, బీపీ, గుండె, కిడ్నీ వ్యాధి నిపుణులు డాక్టర్ చైతన్య కృష్ణ, ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ పి జగదీష్, చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ చంద్రశేఖర్, స్త్రీ ప్రసూతి వైద్య నిపుణులు డాక్టర్ ఎం ఆనందకుమారి, దంత వైద్య నిపుణులు డాక్టర్ దివ్యసాయి, మానసిక వ్యాధి నిపుణులు శేషసాయి ఈ వైద్య శిబిరంలో ప్రజలకు వైద్య సేవలు అందించనున్నట్లు తెలియజేశారు.
ఈ నెల ఇరవయో తారీఖున కేవలం మహిళామణుల కోసం ఉచితంగా అనేక రకాల టెస్టులు, డాక్టర్ కన్సల్టేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. మీకు తెలుసు, చాలా సంవత్సరాలుగా మేము సత్యనారాయణపురంలో ఎన్నో మెడికల్ టెస్టులతో పాటు ఎన్నో మెడికల్ సర్వీసెస్ చాలా క్వాలిటీగా అందిస్తూ వస్తున్నాం. అలాగే ఈ కేవలం ఆడవాళ్ళ కోసం ఏంటంటే థైరాయిడ్ టెస్టు, షుగర్ టెస్టులు, అబ్డామినల్ స్కానింగ్ కూడా చేయబడుతుంది ఈసారి. అలాగే గైనకాలజిస్ట్ కన్సల్టేషన్స్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో అందరూ తప్పనిసరిగా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మీ అందరికీ తెలుసు, గత కొన్ని సంవత్సరాలుగా సత్యనారాయణపురం వేద హాస్పిటల్ నందు వివిధ వైద్య సేవలు అందిస్తున్నాము. అట్లాగే ఈ నెల జూలై నెల ఇరవై ఇరవై ఒకటో తారీఖు అంటే శని ఆదివారాలు ఉచితంగా మహిళా మనులకి శివ ఉచిత శిబిరం నిర్వహింపబడుతోంది. ఈ శిబిరం నందు వివిధ రక్త పరీక్షలు, థైరాయిడ్, కాల్షియం, అట్లాగే సిబిపి ఉచితంగా సేవ చేయబడతాయి. అబ్డామిన్ స్కాన్ కూడా ఉచితంగా చేయబడుతుంది. మీరందరూ ఇరవయో తారీఖు వచ్చి శాంపిల్స్ అవి ఇస్తే ఇరవై ఒకటో తారీఖు ఆ వచ్చిన రిజల్ట్ని బట్టి గైనకాలజిస్ట్, ఆర్థోపెడిషన్, జనరల్ మెడిసిన్ తదితర డాక్టర్లు మీకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచిత సలహాలు ఇస్తారు. అట్లాగే అవసరమైన వారికి మందులు కూడా ఉచితంగా ఇస్తాము.
ఈ నెల ఇరవై ఇరవై ఒకటి తారీఖులు అనగా శనివారం, ఆదివారం మన సత్యనారాయణపురంలో గల వేద హాస్పిటల్ నందు ఉచిత మెగా వైద్య శిబిరం నడపబడుతోంది. ఇందులో పలు వైద్య నిపుణులు, పలు స్పెషాలిటీ డాక్టర్లు అందరూ ఇక్కడ వైద్య సేవలు అందించడానికి ముందుకు వస్తున్నారు. ఈ వైద్య సేవల్లో ముఖ్యంగా గైనకాలజీ డాక్టర్ గారు, జనరల్ మెడిసిన్ డాక్టర్ గారు, డెంటల్ డాక్టర్ గారు, general medicine general surgery doctor గారు, అలాగే సైకాలజీ డాక్టర్ గారితో పాటుగా నేను డాక్టర్ గురునాథ్ శర్మ, ఆర్థోపెడిక్ సర్జన్, అందరం ముందుకొచ్చి ఎవరెవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా వారందరికీ పలు సలహాలు, వారికి వీలైతే చికిత్సలు కూడా అందించడానికి రెడీగా ఉన్నాం. ఈ వైద్య శిబిరంలో బోన్ మినరల్ డెన్సిటీ, అలాగే వైబ్రో చెక్, అలాగే ఇతర పలు అవసరమైన బ్లడ్ టెస్టులు అండ్ అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఎవరెవరికి అవసరం వారందరికీ అందించడానికి వీలుపడుతుంటుంది. సో ఈ వైద్య శిబిరాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఇరవై ఇరవై ఒకటో తారీఖులు ఈ నెల సత్యనారాయణపురం వేద హాస్పిటల్ నందు శివాలయం రోడ్. అందరికీ నమస్కారం.
వేద హాస్పిటల్ వారు నిర్వహించే ఉచిత వైద్య శిబిరానికి మేమంతా సపోర్ట్ చేస్తూ చాలామందికి మొబిలైజ్ చేశాము. అట్లాగే ఈ అయోధ్య నగరు, రామకృష్ణాపురం, సత్యనారాయణపురం తదితర తదితర ప్రాంతాల వారు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇప్పుడు ప్రస్తుతం వేదా హాస్పిటల్స్ కండక్ట్ చేస్తున్నటువంటి మెడికల్ క్యాంప్ అనేది చాలా ఉపయోగకరమైంది. ఎందుకంటే కోవిడ్ తర్వాత చాలా చాలా మెడికల్ ఇష్యూస్ ప్రతి ఒక్కరికి వస్తున్నాయి. సో ఇప్పుడు వీరు అందిస్తున్నటువంటి ప్రతి ఒక్క టెస్ట్ చాలా కాస్ట్లీ టెస్ట్స్ కూడా వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని లబ్ధి పొందాల్సిందిగా కోరుతున్నాం. Thank you.